బీసీలకు 42% రిజర్వేషన్ల బిల్లు అమలు చేయడం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్న చారిత్రాత్మక నిర్ణయమని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు, పీసీసీ ప్రధాన కార్యదర్శులు గజ్జల కాంతం, శశికళ యాదవరెడ్డి అన్నారు. మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో కార్యాలయం ముందు టపాకాయలు కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ రాష్ట్రంలో సాహసోపేతమైన ఎస్సీ వర్గీకరణ, బీసీలకు 42% రిజర్వేషన్ల బిల్లు అమలు చేసిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది అని అన్నారు. 10 ఏళ్ల అధికారంలో ఉన్నప్పుడు ఏ వర్గాన్ని పట్టించుకోకుండా కుటుంబంలో పదవులు తీసుకున్నారని అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి బయటపడడం ఖాయమని kcr, ktr, హరీష్ రావులు తీహార్ జైలుకు వెళ్లడం ఖాయమని ఎద్దేవా చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ బీసీ అంటూ ప్రధానిగా ఉంటూ బీసీలకు చేసింది ఏమీ లేదని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను చేరవేయడంలో కార్యకర్తలు ముందంజలో ఉండాలని కోరారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో అభ్యర్థులు గెలుపొందడానికి సంక్షేమ పథకాలు ఇంటింటికి చేరేలా కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కుత్బుల్లాపూర్ మాజీ ఎమ్మెల్యే శ్రీశైలం గౌడ్, మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జి వజ్రేష్ యాదవ్, పీసీసీ ప్రధాన కార్యదర్శి మహిపాల్ రెడ్డి తదితరులు కూడా పాల్గొన్నారు.
అసెంబ్లీలో 42% కేటాయించాలని తీర్మానం చేసి అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి బిల్లును సక్సెస్ఫుల్ చేసినటువంటి మన ముఖ్యమంత్రి గారు, మన మంత్రివర్గం, మన ఎమ్మెల్యేలు, మన పార్టీ చరిత్రలో నిలిచిపోయే విధంగా భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటిసారి భారతదేశంలో ఈనాడు అన్ని రాష్ట్రాల కంటే ముందు తెలంగాణ రాష్ట్రం 42% బీసీలకు కేటాయించాలని అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. మరి అన్ని పార్టీలు చెప్తూ వచ్చినాయి, ఏ పార్టీ కూడా చెప్పలే, చేయలే, చెప్పిండు కానీ చేయలే. కానీ కామారెడ్డిలో ఇచ్చినటువంటి డిక్లరేషన్ ప్రకారం, మన ఖర్గే గారు ఇచ్చినటువంటి డిక్లరేషన్ ప్రకారం కాంగ్రెస్ పార్టీ మాట మీద నిలబడి ఎన్ని అడ్డంకులు వచ్చినా మరి bjp మోసం చేస్తుందని తెలిసి కూడా మరి మనం ధైర్యం చేసినాం. 9th షెడ్యూల్లో చేర్చాల్సినటువంటి bjp తెలంగాణలోనేమో bjp మద్దతు పలుకుతుంది, భారతదేశంలోనేమో వ్యతిరేకంగా ఉంటారు. అంటే రెండు నాలుకల ధోరణితో ఉన్నటువంటి bjpకి తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్తారు. అదేవిధంగా టీఆర్ఎస్ ఎన్నో అడ్డంకులు సృష్టించాలని ప్రయత్నం చేసింది, కానీ అష్టదిగ్బంధనం చేసినటువంటి మన ముఖ్యమంత్రి, మన మంత్రివర్గం తప్పనిసరి పరిస్థితుల్లో అసెంబ్లీలో మనకు మద్దతు తెలిపే విధంగా brs ఈరోజు స్టాండ్ తీసుకోవడం జరిగింది.
మరి ఈరోజు అన్ని పార్టీలను కూడా వెంబడి పెట్టుకొని గవర్నర్ దగ్గరికి వెళ్తామంటే ఈరోజు టీఆర్ఎస్ కూడా తప్పని పరిస్థితుల్లో రావాల్సి వచ్చింది. మరి ఈనాడు తెలంగాణ యొక్క ఎగ్జాంపుల్గా కులగణనలో కానీ అదేవిధంగా రిజర్వేషన్లో కానీ భారతదేశానికి ఒక దిక్సూచిగా ఈరోజు మన telangana congress ఈ విధంగా ఎన్ని కష్టాలకు వచ్చి ఎన్ని ఇబ్బందులైనా ఎన్ని అప్పులైనా ఇచ్చిన మాట ప్రకారం 6 గ్యారెంటీలను రైతులకు ఇచ్చినటువంటి మాట ప్రకారం రైతు భరోసాను మరి ఈ విధంగా అష్ట కష్టాలు పడుతూ కూడా ఈరోజు అన్ని నెరవేర్చుకుంటూ వస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని మా యొక్క జిల్లా నుంచి 5 నియోజకవర్గాలు మేడ్చల్, మల్కాజ్గిరి, కుత్బుల్లాపూర్, కూకట్పల్లి, ఉప్పల్ 5 నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఏ కార్యక్రమం ఇచ్చినా చాలా పెద్ద ఎత్తున దిగ్విజయం చేసుకోవడం జరుగుతూ ఉంది. మనం మొన్ననే 24 తారీఖు
నాయకులు మహేష్ కుమార్ అన్న గారి ఆదేశాలతో ఈరోజు రాష్ట్రంలో దేశంలోనే మన రాహుల్ గాంధీ గారు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ ప్రకారం మరి మన దేశంలో ఉన్నటువంటి బీసీ నాయకులకు రిజర్వేషన్ ఇస్తామని ఇచ్చిన మాట తప్పకుండా మరి అమలు చేసినటువంటి రాష్ట్రం మన కాంగ్రెస్ పార్టీ. ప్రజలు అవకాశం ఇస్తే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇచ్చిన మాట నిలబెట్టుకొని 42% మరి రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఈ ఇచ్చినటువంటి రిజర్వేషన్కి సహకరించినటువంటి అన్ని పార్టీల నాయకులందరూ కూడా ముందుకు రావాల్సినటువంటి మరి ఆ సమయం ఆసన్నమైంది. స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలైనా ఈరోజు చాలామంది అట్టడుగున్నటువంటి బీసీ నాయకులకి విద్య లేక, ఉద్యోగం లేక మరి రాజకీయంగా ముందుకు రానటువంటి పరిస్థితులు ఇబ్బంది పడతా ఉన్నది గుర్తించి వాళ్ళకు కూడా సముచిత న్యాయం చేయాలన్నటువంటి కాంగ్రెస్ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు రేపు రాబోయే స్థానిక సంస్థల్లో తప్పకుండా 42% మరి శాతం ఇవ్వాలని అన్ని రకాలుగా చర్చించి నిర్ణయాలు తీసుకొని మరి రాబోయే ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మరి ముందుకు వచ్చింది. కాబట్టి మన కాంగ్రెస్ పార్టీ నాయకుడు జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి వాళ్ళు కానీ గ్రామంలో ఎంపీటీసీలు కానీ ఎక్కడ, ఎందుకంటే ఈ ప్రాంతం మొత్తం సిటీకి సంబంధించింది, గ్రామాల్లో సర్పంచ్ ఎంపీటీసీ గెలవడం ఒక రకంగా ప్రజలతో మమేకమైతే అవకాశాలు ఉంటాయి. కానీ ఈ సిటీ ఏరియాలో రకరకాల ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ నివాసం ఏర్పరచుకున్నారు కాబట్టి మనకు ఒక బూత్ కమిటీలు ఉన్నాయి. బూత్కి 100 మంది ఉంటారు కాబట్టి మనకు 10 మంది మనకు బూత్ కమిటీలో ఉన్నారు. 10 మంది కనీసం ఎంతో కొంత మనకు పార్టీ ఇచ్చినటువంటి చెప్పిన పిలుపు మేరకు ఇచ్చిన ఈ రిజర్వేషన్ ప్రతి వాళ్లకు తెలియజేస్తూ ఇప్పుడు ఏమైందంటే ఈ నియోజకవర్గాల్లో చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ గతంలో 10 ఏళ్ల క్రితం ఇచ్చిన రేషన్ కార్డులు కానీ మరి టీఆర్ఎస్ తెలంగాణ వచ్చిన తర్వాత రేషన్ కార్డు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు గ్రామాలలో చాలా వరకు 100కు 100% పేదలకి రేషన్ కార్డు ఇచ్చినటువంటి ప్రభుత్వం మరి 10 ఏళ్ల క్రితం ఇస్తే మళ్ళీ ఇప్పుడు ఇచ్చారని చెప్పేటువంటి విషయాన్ని మరి గుర్తు చేస్తామని ఇందాక శ్రీశైలం అన్న చాలా వాస్తవాలు చెప్పాడు. ఇప్పుడు రాజకీయం అంటేనే కమర్షియల్, డబ్బులు ఉన్నోడే రాజకీయాల్లో ఉండాలనేది వేదికల పైన చెప్తున్నారు, చట్టసభల్లో చెప్తా ఉన్నారు, అందరు చెప్తా ఉన్నారు. ఇలా సామాన్యుడు డబ్బులు లేనుడు మంచితనం ఉన్నా కూడా మరి అతను మంచితనం ఉంటే ప్రజల్లో.
ఇది కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉంది. ఈ దేశ ప్రధానమంత్రి ఈ దేశంలో రైతులకు యూరియా ఇయ్యాలి, కేంద్ర ప్రభుత్వమే తయారు చేస్తుంది యూరియా. గాయంత తెలివి లేకపోతే ఎట్లా ఎమ్మెల్యే అయినావు, ఎట్లా మంత్రి అయినావు, ఇప్పుడే ఎట్లా ఎమ్మెల్యేవో నాకు అర్థం కాలే. ఈ రాజ్యాంగం గురించి చట్టాల గురించి తెలియకపోతే నువ్వెట్లా ఎమ్మెల్యే అయినట్టు భయ్, నాకు అర్థం కాలే. ఇవాళ యూరియా అంటాడు, ఆ యూరియా ఎవరు ఇవ్వాలి? కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నెల ముందే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి లేఖ రాశారు, అయ్యా మా తెలంగాణకు యూరియా ఇయ్యండి. మా congress ఎంపీలు పార్లమెంట్లో నిరసన తెలిపారు, ధర్నా చేశారు. అప్పుడు కేంద్ర మంత్రి దిగొచ్చి 50,000 మెట్రిక్ టన్నుల యూరియాను పంపిస్తానని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికీ 35,000 మెట్రిక్ టన్నుల యూరియానే వచ్చింది. ఇంకా 2,15,000 మెట్రిక్ టన్నుల యూరియా రావాలి. మరి గీత కూడా అవగాహన లేకుంటే మీకు నిజంగానే రైతుల మీద చిత్తశుద్ధి ఉంటే, ప్రేమ ఉంటే మీరు వంటి ఇలా మీకు మీరు ఉన్నారు కదా, ప్రతిపక్ష పార్టీ నాయకులే కదా, ప్రతిపక్ష పార్టీ హోదా ఇచ్చారు కదా మీకు ప్రజలు. kcr ప్రతిపక్ష పార్టీ నాయకుడు కదా. మీరందరూ పోయి ఢిల్లీలో ప్రధానమంత్రిని కలవండి, కేంద్ర మంత్రులు కలవండి, లేకుంటే జంతర్ మంతర్ ధర్నా చేయండి. అది చేయకుండా ఏదో రైతుల మీద ప్రేమ ఉన్నట్టు మా ముఖ్యమంత్రి గారిని విమర్శించడం ఇదెక్కడిది? మా ముఖ్యమంత్రి గారు ఇప్పటికీ చాలాసార్లు కేంద్ర ప్రభుత్వానికి చెప్పుకుంటూ వస్తున్నాడు. అయ్యా కేంద్ర మంత్రులకు చెప్పాడు, ప్రధానమంత్రికి చెప్పారు, మాకు యూరియా కావాలి, మా రైతులకు ఖచ్చితంగా టైం మీద అందియాలని చెప్పుకుంటూ వస్తున్నాడు. మరి మీరేం చేస్తున్నారు? మీకు ప్రతిపక్ష పార్టీ హోదా ఎందుకు ఇచ్చారు? హోదా ఎందుకు ఇచ్చారు? ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా ఎందుకు హోదా ఇచ్చారు? దాన్ని మీరు ఎందుకు దాన్ని ఉపయోగించుకొని మీరు చేయొచ్చు కదా, మరి ఢిల్లీలో ధర్నా చేయొచ్చు కదా, మరి ప్రధానమంత్రికి లేఖ రాయొచ్చు కదా, కేంద్ర మంత్రులను కలవచ్చు కదా. మీరు కలవడం లే అంటే మీకు రైతుల మీద కానీ తెలంగాణ ప్రజల మీద కానీ మీకు చిత్తశుద్ధి లేదు, మీకు ఓట్లు కావాలి అంతే.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రివర్గము, శాసనసభ్యులందరూ కూడా రాహుల్ గాంధీ గారి మాట బీసీలకు 42%ని ప్రభుత్వం నిలబెట్టుకోవాలని చెప్పి ఎన్నో విధాలుగా బీసీలకు మేలు జరిగే విధంగా మరి కార్యక్రమం చేపట్టి మరి అసెంబ్లీలో కూడా పాస్ చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. కేంద్రంలో ప్రధానమంత్రి గారు సమయం ఇవ్వకపోతే 2 సార్లు ధర్నాలు చేసిరు మన ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో. అదేవిధంగా నిన్నటికి నిన్న మరి 42%కు ఆమోదం తెలిపిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల అన్ని జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఇప్పుడు మన మిత్రులు వజ్రేష్ యాదవ్ గారు చెప్పినట్టు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మంత్రివర్గము, శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు అందరూ కూడా సహకారంతో ఇవాళ 42% బీసీల రిజర్వేషన్ ఖరారైంది. మరి దీన్ని గ్రామ గ్రామాన కాలనీ కాలనీ తీసుకుపోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి యొక్క మంత్రివర్గము, మన పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో 42% గత టిఆర్ఎస్ ప్రభుత్వం కన్నా మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము బడుగు బలైన వర్గాలకు మరి 42% ఇచ్చి చెప్పవలసిన అవసరం ఉంది. దానికి తోడుగా మరి 20 నెలల సంధి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ కన్నా ముందు ఇచ్చిన వాగ్దానాలు ఒక్కొక్కటి నిర్వహించడం జరుగుతుంది, వాగ్దానం నెరవేర్చడం జరుగుతుంది. మరి రాబోయే ఎన్నికలు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, కార్పొరేట్ ఎన్నికలు, మరి మీరంతా ఆలోచన చేయాలి. జిల్లాలో ఉన్న మాజీ ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, వార్డు మెంబర్లు కానీ, మాజీ కార్పొరేటర్ కానీ, కౌన్సిలర్ కానీ, ఎందుకంటే ఎంతసేపు ఒక దిక్కే చూస్తున్నాం, కింద మన గ్రౌండ్ ఏమైతుందో ఒకసారి చూసుకోవాలి. మీ మీ బస్తీలలో, మీ మీ గ్రామాలలో మిత్రుడు చెప్పినట్టు బీసీ నాయకత్వం, ఓసీ నాయకత్వం తక్కువ ఎక్కువ ఏం లేదు. kcr వచ్చిన తర్వాత డబ్బులతోనే ఎలక్షన్ నడుస్తున్నాయి. మీరందరూ కూడా కొంత రాజకీయం వైపు పనిచేస్తూ, కొంత పార్టీకి పనిచేస్తూ, కొంత వ్యాపారం చేసుకుంటా డబ్బులు సంపాదించినట్లయితేనే రేపు ఎన్నికల్లో మీరు నిలబడగలుగుతారు. ఎమ్మెల్యే, ఎంపీ ఎలక్షన్లు చూసిర్రు, బస్తీల లీడర్ నువ్వు అడగకుండా నీ ఎన్నుకున్నాడు అడుగుతాడు, ఆయనకి ఇవ్వకపోతే మళ్ళీ నువ్వు ముంగట రావు. ఎందుకంటే దీపం ఉండాలంటే ఎంత నూనె పోయాలి, అంతేనా కదా? ఎందుకంటే నేను ఒక 5 ఎలక్షన్లు కొట్లాడినా నా అనుభవం చెప్తున్నా మీ అందరికీ.